ఇదిగోండి చక్కగా చూసారా, ముక్క చక్క కింద మనం మిక్సీ పట్టేసాము. అలాగే ఉప్పు పసుపు కూరకు సరిపడా ఒక స్పూన్ పడుతుంది. రాళ్ళు ఉప్పు తెలుసు కదా, ఏ కూరలైనా సరే పులుసుల్లో కానీ రాళ్ళు ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది. పైగా సాల్ట్ కంటే రాళ్ళు ఉప్పే మంచిది. ఓకేనా? ఉప్పు వేసాను, ఒక్క స్పూన్తో స్పూన్ వేసాను. అలాగే చిన్న స్పూన్తో స్పూన్ పసుపు వేసాను. అంటే కొంతమంది ఏమంటున్నారంటే మీరు ఉప్పు పసుపు ఎందుకు చెప్పరు, ఎంత వేసుకోవాలని అడుగుతున్నారు. అందుకనేసి నేను చెప్తానన్నమాట. సరేనండి. టమాటాలు ఇగో చక్కగా ముక్కలు కట్ చేసి, కుక్కరే కదా, పెద్ద ముక్కలు కోసుకున్నా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుకున్నాము. ఇందులోనే అల్లం వెల్లుల్లి, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఇంకేమీ ఎక్కర్లేదు. కూరలో ఇంకా కారం తప్పితే గరం మసాలాలు కానీ ఇంకేమీ వేసుకోకండి. కొంతమంది జీలకర్ర పొడి వేసాను, ధనియాల పొడి వేసాను అంటారు. టమాటా వేసుకునే వాటిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పితే ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. సరేనా? మీరు వండి చూడండి, వండి చూస్తే ఆ రుచి మీకు తెలుస్తుంది. వండుకునే విధానం మాత్రం బాగోవాలి, ఎందుకంటే టమాటా అది మగ్గాలి, చక్కగా చిక్కుడుగా కూడా బాగా మగ్గాలి. అలా మగ్గితేనే కూరలు బాగుంటాయి. ఎందుకండి ఇప్పుడు మనం వేసేసుకుందాం. వేసుకొని చక్కగా ఇది మంచి కలర్ రావాలి. మంచి కలర్ వచ్చే వరకు నేను ఉల్లిపాయ ముద్ద కొంచెం ఎక్కువ వేసాను ఈసారి, ఎందుకంటే అండి హాఫ్ కిలో చిక్కుడుకాయలు కదా, ఇది కుక్కర్లోది ఇలా గుజ్జులాగా వస్తుంది కూర. అప్పుడు ఏంటంటే అది చపాతీలోకి పులకాల్లోకి నంచుకోవడానికి బాగుంటుంది. ఈవినింగ్కి మాకు శనివారాలు కాబట్టి ఈవినింగ్కి కొంచెం కూర మిగిలింది అనుకోండి, చపాతీలు వేసుకొని తింటాం. మళ్ళీ చపాతీ చేసేసుకుంటే సరిపోతుంది. అందుకని ఎప్పుడైనా వారాల టైము చపాతీ తినేవాళ్ళు ఉంటే ఉదయం ఇలాంటి కూరలు వండుకోండి. వండుకుంటే ఈవినింగ్కి ఈ కూర పనిచేస్తుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందాం.